Hi hello welcome to Ayesha Telugu channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. కొత్త కొత్త వీడియోస్తో ఇంకా ముందుకు వస్తాను. సో ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే నెల్లూరులోని కొత్తూరు సైడ్ ఒక పార్క్ అయితే ఈ మధ్యకాలంలో చాలా ఫేమస్ అవుతుంది. సో అదేంటో తెలుసుకుందామని మేము కూడా ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఇది చూడగానే అసలు చాలా మంచిగా అనిపించింది. ఆ పార్కే నగరవనం. సో నగరవనం అనే పార్క్ మన అటవీ శాఖ వాళ్ళు డెవలప్ చేశారనమాట. ఇది అడవి మధ్యలో ఉంది ఈ పార్క్. చాలా మంచిగా అనిపించింది చూడగానే. ఎంతమంది జనాలు వస్తున్నారంటే ఇది కేవలం సండే మాత్రమే ఓపెన్ చేస్తారనమాట. 3 to 6 వరకు ఇక్కడ టికెట్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. సో క్యూ చూస్తున్నారు కదా, ఎంత పెద్ద క్యూ. ఇది మ్యాప్ అన్నమాట, లొకేషన్. సో ఇక్కడ చూస్తున్నారు కదా, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు వస్తున్నారు. అసలు ఎంత మంచిగా అనిపించిందో. మనకి ఎంజీబీ ఎంత ఫేమస్ అయిందో తెలుసు కదా నెల్లూరులో. సో ఆ తర్వాత నేను ఇంతమంది జనాల్ని చూసింది మాత్రం ఇక్కడే అనిపించింది. ఎంతమంది వస్తున్నారంటే ఫైనల్లీ టికెట్స్ తీసుకున్నాము. పెద్దలకైతే 20 రూపీస్, చిన్నపిల్లలకైతే 10 రూపీస్ అనమాట. బిలో 5 అయితే ఫ్రీ. సో ఫైనల్లీ టికెట్స్ తీసుకొని లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఇంకా చుట్టూ చూస్తే అసలు చూసిన జనాలే కనిపించారు మాకు. ఇక్కడ హైలైట్ ఏంటంటే వ్యూ పాయింట్స్ చూస్తున్నారు కదా, వ్యూ పాయింట్స్ ఎక్కువగా ఉన్నాయి. అంతేకాదు అసలు ఎంత గ్రీనరీగా ఉందంటే పార్క్ మొత్తం చాలా మంచిగా అనిపించింది. సో ఫైనల్గా మేమైతే ఇక్కడ ఫోటోషూట్ అయితే కాసేపు చేసుకున్నాము. ఇక్కడ మోస్ట్లీ ఫోటోషూట్ కోసం వచ్చిన వాళ్ళే ఎక్కువ కనిపించారు నాకైతేను. ఇక్కడ చూస్తున్నారు కదా, అసలు మొత్తం ఎటు చూసినా చెట్లే కనిపిస్తున్నాయి. అంతేకాదు ఇక్కడ వాటర్ ఫెసిలిటీ అన్నీ ఉన్నాయన్నమాట. ఫెసిలిటీస్ అయితే మనం బయట నుంచి ఏమైనా తెచ్చుకోవాలంటే మాత్రం స్నాక్స్ మాత్రం తెచ్చుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిల్లల యాక్టివిటీస్ చాలా బాగా చేస్తున్నారు ఆ ఇద్దరైతే. అసలు చూస్తూ అలా ఉండిపోయాం కాసేపు అయితే. సో కరాటీ అనేది మస్ట్ అండ్ should పిల్లలకి కదా. ఇది ఫస్ట్ వ్యూ పాయింట్ అనమాట. చూడడానికి ఎంత బాగుందో అసలు. ఇంకా పైకి ఎక్కితే ఇంకా బాగా కనిపిస్తుంది. కానీ అసలు అప్పటికే శబ్దాలు ఎక్కువ చేసేస్తున్నారు పైన ఎక్కిన వాళ్ళు. అది ఎక్కడ ఇంచేస్తారో, ఎక్కడ పైన పడిపోతుందో అని భయం వేసి ఇంకా కిందకి దిగేసామన్నమాట. సో ఇక్కడ యాక్టివిటీస్ చూస్తున్నారు కదా, ఎంత బాగా టైర్లతో డిజైన్ చేశారో అసలు. నేహ అయితే చాలాసేపు ఆడుకుంది. సో మేము 4:30 అలా వెళ్ళాము. 6 కంతా 6:10 అలా రిటర్న్ అయిపోయామన్నమాట. సో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే 3 కంతా అక్కడ ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే ఎక్కువ యాక్టివిటీస్ ఉన్నాయి, హ్యాపీగా ఎంజాయ్ చేయాలి ఫ్యామిలీతో అంటే మాత్రం కొంచెం ఎర్లీగా వెళ్ళడం మంచిదన్నమాట. సో ఈ ఊసరవెల్లి అయితే చాలా బాగుంది, ఎంత బాగుందో కదా, బాగా డిజైన్ చేశారు. తర్వాత ఇక్కడికి వచ్చేసరికి టైర్లతో ఇలా డిజైన్ చేస్తున్నారు. ఈ యాక్టివిటీస్ అయితే పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. మన నెల్లూరేనా ఇంత మంచిగా డెవలప్ అవుతుందా అని చెప్పి అసలు నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎంజీబీ వచ్చిన తర్వాత అసలు ప్రతి ఒక్కరు అక్కడికి వెళ్ళిపోవడం, అసలు ఎంజాయ్ చేయడం అంటే ఎంజీబీనే. ఏ పండగ వచ్చినా అసలు ఏమొచ్చినా ఆ తర్వాత అసలు అలాంటి వాతావరణం క్రియేట్ చేసింది ఈ పార్కే అని చెప్తాను. ఎందుకంటే ఎంతమంది వస్తున్నారో అసలు. అసలు ఇంతలా టూరిజం అనేది డెవలప్ చేస్తేనే కదా నెల్లూరు కూడా డెవలప్ అయిపోతుంది. సో ఫైనల్గా మా పిల్లలు ఇద్దరు కూడా ఒక యాక్టివిటీ చేస్తామని చెప్పారు. సో ఇదే అది. ఎంత బాగా అనిపించిందో ఇది కూడా. కర్రలతో ఇలా బ్యాలెన్స్ చేస్తూ నడవడం అన్నమాట. సో మంచిగా పర్ఫామ్ చేశారు మా ఇద్దరు పిల్లలు. ఈ లొకేషన్ అయితే హైలైట్ అని చెప్తాను నేనైతేను. ఎందుకంటే ఇక్కడ ఫోటోషూట్స్కి అయితే చాలా బాగా అనిపించింది. పిల్లలందరినీ వాళ్ళ పేరెంట్స్ హ్యాపీగా ఇక్కడ ఫోటోషూట్ చేపిస్తున్నారు. గ్రీనరీగా అసలు ఎంత బాగుందో కదా చూడ్డానికి లొకేషన్ అయితే. అందరు ఇక్కడ క్యారేజీలు పట్టుకొని వచ్చేస్తున్నారు. మేము ఫస్ట్ టైం కదా రావడం, అసలు మేము వాటర్ బాటిల్ కూడా క్యారీ చేయలేదన్నమాట. సో ఈ చెట్టు ప్లాస్టిక్ అమ్మవారిని ఎంత మంచిగా డిజైన్ చేశారు చూశారు కదా. ఇక్కడ కొంగలు అవన్నీ ఆ చెట్టు మీద ఇలా డిజైన్ చేశారనమాట. ఇక్కడ కొమ్మ అయితే ఎవరో ఇంచేస్తున్నారు. సో నేహాని తీసుకొని వెళ్ళడం, మళ్ళీ తను వెనక్కి వచ్చేయడం, అక్కడే ఆడుకుంటుంది ఎక్కువసేపు. బాగుంది కదా పిల్లలు ఆడుకోవడానికి అయితే ఇక్కడ చాలా బాగుందన్నమాట. సో ఇక్కడ షెల్టర్స్ చూసారా ఎలా వేస్తున్నారో, గద్ద తాంబేలు అసలు ఎంత బాగా అనిపించాయో. ఈ థాట్ వచ్చినందుకు నిజంగా వాళ్ళ క్రియేటివిటీకి అసలు చాలా గ్రేట్ అనిపించింది. ఇక్కడ ఫోటో షూట్ చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారు. సో నేహ అయితే అసలు రావట్లేదు, మళ్ళీ వచ్చేసింది వెనక్కి. ఇక్కడ చాలా బాగా అనిపించింది తనకి. పిల్లలకి ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లేస్ బాగా ఫేవరెట్ అయిపోతుంది కదా. సో ఫైనల్గా మేము ఇక్కడికి రీచ్ అయ్యాము. ఇప్పుడు కొండెక్కాలి. ఈ వ్యూ పాయింట్ చూడడానికి అందరు పైకి వెళ్ళేసి కిందకు వస్తున్నారు. అందరూ ఒకటే చెప్తున్నారు, చాలా బాగుంది పైన, సో తప్పకుండా వెళ్ళి చూడాల్సిన ప్లేస్ అని చెప్తున్నారు. సో మేము కూడా స్టార్ట్ అయ్యాము, ఇంకా పైకి వెళ్తున్నాం అనమాట. కానీ అప్పటికే మొత్తం తిరిగాం కదా, కొంచెం టైర్డ్ అయిపోయాము. నేహ మాత్రం పరిగిస్తుందన్నమాట.
పిల్లలు మాత్రం అలసిపోరు కదా, మొత్తం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కాలు నొప్పులు అంటారు. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు ఇలాంటి ప్లేసెస్ అయితే. సో నాకు ఇలాంటి ఓపెన్ ప్లేసెస్ అంటే చాలా ఇష్టం అన్నమాట. మొత్తం సిటీస్లో అలా ఎంజాయ్ చేయడం కన్నా ఇలా నేచర్తో ఇలా ఉండడం అంటే చాలా ఇష్టము. సో ఇలాంటి ప్లేసెస్ని ఎక్కువ చూస్ చేసుకుంటాను. ఇక్కడ వ్యూ పాయింట్ చూస్తుంటే ఎంత బాగా ఉందో కదా. ఇంకా పైకి వెళ్తున్నాము. పైనుంచి చూస్తే అయితే అసలు సూపర్ అనిపించింది నాకైతేను. మొత్తం అడవి, ఎటు చూసినా గ్రీనరీ, మధ్యలో ఈ వ్యూ పాయింట్ అయితే సూపర్గా చేశారనమాట. సో ఇక్కడి నుంచి చూస్తున్నారు కదా, ఇక్కడి నుంచే వచ్చాము మేము. సో మొత్తం అడవి, ఎటు చూసినా కూడా గ్రీనరీగా. ఇక్కడి నుంచి చూస్తే మనము ఫస్ట్ వ్యూ పాయింట్ చూసాం కదా, అది కూడా కనిపిస్తుంది. చూపిస్తాను చూడండి. తుమ్మెదలు అయితే అసలు హైట్ ఎక్కువగా ఉంది కదా, సో తుమ్మెదలు ఎక్కువగా ఉన్నాయి. ఇది ఆశ్రమం అన్నమాట. సో ఆశ్రమం పక్కనే వ్యూ పాయింట్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. పైన జనాలు చూసారు కదా, అందుకే భయం వేసి దిగిపోయాము. అసలు అదంతా ఎలా ఎగురుతున్నారంటే అసలు చాలా బాగా అనిపించింది. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి, ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. So thanks for.